కూడుకున్న భోజనాలు ఉండాలా, ఒక క్వాలిటీ. ఇది ఒక పండుగ. మహానాడు అంటే తెలుగుదేశం పార్టీకి ఒక పండుగ, తెలుగు ప్రజలందరికీ ఒక పండుగ. ఆ పండుగ మనం ఏ విధంగా చేసుకుంటామో అంత వైభవంగా చేసుకోవాలనేది పార్టీ విధానం, పార్టీ నిర్ణయం. గత 43 సంవత్సరాలుగా కూడా జరిగిన ప్రతి మహానాడు కూడా అదే విధంగా జరుగుతుంది. ఈరోజు కడప జిల్లాలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే, ఇన్ఛార్జు, పార్టీ నాయకులకు అందరికీ కూడా ఇదొక ప్రిస్టేజ్, ఇదొక బాధ్యత. ప్రతి ఒక్కరు కూడా అందరితో మాట్లాడాం. అందరూ కూడా ఎవరి బాధ్యతలు వాళ్ళు ఏ ఏ నియోజకవర్గాల్లో అకామిడేషన్ ఉందో అవన్నీ కూడా వాళ్ళు సేకరించినారు. వాళ్ళు కూడా బాధ్యతగా తీసుకొని అకామిడేషన్ కమిటీ, ఆ కమిటీ వచ్చే నియోజకవర్గాల నుంచి వచ్చే అతిథులకు అందరికీ కూడా అలాట్మెంట్స్ జరుగుతాయి. ఆ అలాట్మెంట్ ప్రకారం ఎక్కడి నుంచి అయినా మహానాడు వెన్యూకు జిల్లా నుంచి ఏ ఊరికి పోయినా కూడా గంట ప్రయాణంలో వచ్చేస్తారు. 8:30కు బయలుదేరితే 9:30కు వెన్యూ చేరుకుంటారు. 10 గంటలకు సమావేశం స్టార్ట్ అవుతుంది. సాయంత్రం 6, 7, 8 అజెండా ప్రకారం ఎంతవరకు పోతే అంతవరకు పోతుంది. అది ముఖ్యమంత్రి గారు అధ్యక్షులు నిర్వహించే సభ కాబట్టి ఆయన అజెండా ప్రకారం జరుగుతుంది. కాబట్టి అకామిడేషన్ కానీ ఇతరత్ర.